Siti News కి స్వాగతం. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 18వ వార్డులో గల పటేల్ చౌక్ దసరా ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా దుర్గామాత అమ్మవారి మండపం వద్ద మహిళలు బతుకమ్మ పండుగ ఎంతో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ యొక్క దసరా ఉత్సవాలను నిర్వహిస్తున్న వారు చందా వెంకటేశ్వర్లు. ఈ యొక్క కార్యక్రమంలో మహిళా సోదరిమణుల పేర్లు చందా రాధ, నరేంద్రుల మానస, పుల్లూరు జ్యోతి, ప్రొద్దుటూరి మణి, ప్రణీత, నవ్య, శ్రీ సుజాత, అరవపల్లి మాధవి, హర్షిత, సత్యకుమారి తదితరులు పాల్గొన్నారు. భగవద్గీత పాడినటువంటి చిన్నారుల పేర్లు తనిష, లిప్సిత.
వాళ్ళు మన కోసం ప్రత్యేకంగా వచ్చారు.
ముద్దుల గుమ్మ, చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ఈ బిందె తీసుకురమని ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకవలది నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుకవలది నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, రాయనమ్మో ఈ వాడలోన, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక పరతి నీళ్ళకు పోతే, పగిడి బిందె తీసుక పరతి నీళ్ళకు పోతే, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ, శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, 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 బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చని తోటలు ఉయ్యాలో, మల్లమ్మ గుళ్ళు ఉయ్యాలో,
తెలంగాణకు బతుకమ్మ పెద్ద పండుగ. 9 రోజులు 9 రకాల నైవేద్యాలు చేసి 9 రకాల బతుకమ్మ 9 రకాలుగా పేర్చి 9వ రోజు 9 రకాల నైవేద్యాలు పెట్టి బతుకమ్మను నీళ్ళల్లో వదులుతారు. పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ దగ్గరికి అందరు ఆడపడుచులు వచ్చి బతుకమ్మను ఆడుకుంటారు. 9 రోజులు సందడి బాగా ఉంటుంది. తెలంగాణకు ఇది ప్రత్యేక పండుగ.
బతుకమ్మ మహిళలందరికీ నా నమస్కారం. ఇది తెలంగాణ ఆడపడుచులకు చాలా ముఖ్యమైన పండుగ. అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. రోజు 9 చాలా రకాల పూలతో బతుకమ్మ పేర్చి పూలను పూజించే పండుగ తెలంగాణ బతుకమ్మ పండుగ. ఇది 9 రోజులు 9 రకాల సద్దులు పెడతారు. మొదటి బతుకమ్మ పండుగ ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ బతుకమ్మ పండుగ అటుకుల బతుకమ్మ, మూడవ బతుకమ్మ పండుగ ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ బతుకమ్మ నానబియ్యం బతుకమ్మ, ఐదవ బతుకమ్మ అట్ల బతుకమ్మ, ఆరవ బతుకమ్మ అలిగిన బతుకమ్మ, ఏడవ బతుకమ్మ ఎన్నముద్ద బతుకమ్మ, ఎనిమిదవ రోజు బతుకమ్మ వేపకాయల బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఆడపడుచులందరూ సంతోషపడే బతుకమ్మ. ఆడపిల్లలకు చాలా ముఖ్యమైన పండుగ ఇది.
మా కన్న తల్లి రావమ్మా, అమ్మ రావమ్మా, కరుణ చూపరావమ్మా, అమ్మ రావమ్మా, కన్న తల్లి రావమ్మా, అమ్మ రావమ్మా, కరుణ చూపరావమ్మా.
గజముఖ జనని ధీర గంభీరని అమ్మా భవానీ రావమ్మ. గజముఖ జనని ధీర గంభీరని అమ్మా భవానీ రావమ్మ. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ రావమ్మ. అమ్మా భవానీ దుర్గా భవానీ లక్ష్మీ భవానీ రావమ్మ. అమ్మ రావమ్మ, కన్న తల్లి రావమ్మ. అమ్మ రావమ్మ, కరుణ చూపరావమ్మ. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి రావమ్మ. కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి రావమ్మ. శృంగేరిలోని నగు నగు మోమున పావన రూపిణి రావమ్మ. శృంగేరిలోని నగు నగు మోమున పావన రూపిణి రావమ్మ. అమ్మ రావమ్మ, కన్న తల్లి రావమ్మ. అమ్మ రావమ్మ, కరుణ చూపరావమ్మ. అమ్మ రావమ్మ, కన్న తల్లి రావమ్మ. అమ్మ రావమ్మ, కరుణ చూపరావమ్మ. కన్న తల్లి రావమ్మ, కరుణ చూపరావమ్మ. కన్న తల్లి రావమ్మ, కరుణ చూపరావమ్మ.
నవరాత్రి ఉత్సవాలకు వచ్చినటువంటి భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క 9 రోజుల బతుకమ్మ పండగ అనేది ప్రతి ఒక్క స్త్రీకి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ప్రతి ఒక్క మహిళ చేతి నిండా గాజులు వేసుకొని, చక్కగా తల నిండా పూలు పెట్టుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, చక్కగా కాళ్ళకి పసుపు రాసుకొని ఎంతో మన సంస్కృతిని సాంప్రదాయాన్ని తీర్చిదిద్దుతారు. సంవత్సరంలో ఈ యొక్క 10 రోజులు ప్రతి ఒక్క మహిళ మన అమ్మవారిని ఈ యొక్క దేవీ నవరాత్రులలో 9 రోజులు మనం 9 రకాల నైవేద్యాలతో మన పసుపు కుంకుమలతో అమ్మవారిని చాలా చక్కగా పూజిస్తాము. మన భక్తి భావాలను ఆ యొక్క గౌరవంలో మనం మన యొక్క భక్తిని చాటి చెప్తాము. ప్రతి ఒక స్త్రీ ఈ యొక్క బతుకమ్మ పండగకి చాలా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఏ పండగైనా ఎలా చేసుకుంటారో కానీ ఈ యొక్క బతుకమ్మ పండగ అనేది ఎంత లేని వాళ్ళైనా, ఎంత పేదవాళ్ళైనా, ఉన్నంతలోనైనా ఎవరికి వాళ్ళు గొప్పగా తయారవడంలో ఇందులో ఉన్నటువంటి ఉత్తమ నా గౌరవమైన సంస్కారం తెలియజేస్తుంది.
శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అత ప్రథమోऽధ్యాయः. అర్జున విషాదయోగః.
अर्जुन उवाच, सन्न्यासं कर्मणां कृष्ण पुनर्योगं च शंससि, यच्छ्रेय एतयोरेकं तन्मे ब्रूहि सुनिश्चितम्। श्रीभगवानुवाच,
कर्मयोगश्च निःश्रेयसकरावुभौ तयोस्तु कर्म सन्न्यासात् कर्मयोगो विशिष्यते। ज्ञेयः स नित्यसन्न्यासी यो न द्वेषि न काङ्क्षति। निर्द्वन्द्वो हि महाबाहो सुखं बन्धात् प्रमुच्यते। साङ्ख्ययोगौ पृथक् बाला प्रवदन्ति न पण्डिताः। एकमप्यास्थितः सम्यक् उभयोर्विन्दते फलम्। यत्साङ्ख्यै प्राप्यते स्थानं तद्योगैरपि गम्यते। एकं साङ्ख्यं च योगं च यः पश्यति स पश्यति।
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరిపరవింజసినోదిని వాసిని వాసిని జిష్ణుసుతే భగవతి కేసిరి కంద కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురవర్ధిని రమ్యకపర్దిని శైలసుతే ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరిపరవింజసినోదిని వాసిని విలాసిని జిష్ణుసుతే.